ప్రభుత్వం నియమించిన వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నారు. పలువురు చైర్మన్ల బాధ్యతల స్వీకార కార్యక్రమానికి మంత్రులు హాజరై అభినందనలు తెలిపారు. కార్పొరేషన్లకు ఆర్థికంగా చేయూతనిచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని అమాత్యులు భరోసా ఇచ్చారు. నమ్మకంతో తమకు అప్పగించిన పనిని బాధ్యతగా నెరవేర్చి కార్పొరేషన్లకు వన్నె తెస్తామని కొలువు తీరిన కొత్త చైర్మన్లు చెప్పారు.
రాష్ట్రంలో త్వరలోనే నూతన ఎగుమతుల విధానం తీసుకొస్తామని పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు స్పష్టం చేశారు. ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ సంస్థ చైర్మన్ గా హైదరాబాద్ బషీర్బాగ్లో ప్రకాష్ రెడ్డి బాధ్యతల స్వీకార కార్యక్రమానికి మంత్రి శ్రీధర్బాబు హాజరయ్యారు. గత ప్రభుత్వ హయాంలో నిర్వీర్యమైన కార్పొరేషన్లను బలోపేతం చేస్తామని హామీ ఇచ్చారు.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కాంగ్రెస్ పార్టీని విడిచి పోకుండా ఉండి అనేక మంది మా నాయకులకు సంబంధించిన ఒక స్ఫూర్తిగా ఈరోజు ప్రకాష్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నియామకం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే ఒక పాలసీ విధానం, ఎక్స్పోర్ట్ పాలసీ విధానం తీసుకొచ్చే కార్యక్రమంలో జరుగుతూ ఉన్న సందర్భంలో మంచి పేరు సాధించుకొని ముందుకు పోవాలని తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ కు సంబంధించి మా సోదరిమణి నిర్మలా జగ్గారెడ్డి గారు కూడా పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
పారిశ్రామిక మౌలిక సదుపాయాల కార్పొరేషన్ చైర్మన్ గా అవకాశం ఇచ్చినందుకు సంతోషంగా ఉందని టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి అన్నారు. తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పన కార్పొరేషన్ చైర్పర్సన్ గా నిర్మలా జగ్గారెడ్డి బాధ్యతలు స్వీకరించారు.
ఒక మహిళగా గుర్తించి ఇచ్చినందుకు మరొకసారి ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో, మినిస్టర్ శ్రీధర్ బాబు డైరెక్షన్లో వాళ్ళు వెన్నంటూ ఉండి నన్ను నడిపిస్తారని ఆశిస్తూ నా వంతు కృషిగా కర్తవ్యాన్ని నెరవేరుస్తానని తెలియజేసుకుంటున్నాను.
హైదరాబాద్ గన్ ఫౌండరీలో తెలంగాణ రాష్ట్ర సహకార యూనియన్ లిమిటెడ్ చైర్మన్ గా మానాల మోహన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. మాజీ మంత్రి పెద్ది సుదర్శన్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హాజరై చైర్మన్ ను అభినందించారు. రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ గా రాయల నాగేశ్వరరావు హైదరాబాద్ నాంపల్లిలో బాధ్యతలు స్వీకరించారు. మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరై అభినందనలు తెలిపారు. రైతు సేవలో సమర్థవంతంగా పనిచేయాలని అమాత్యులు ఆకాంక్షించారు.